రైట్, ఈ మధ్యకాలంలో సవాళ్లు ప్రతి సవాళ్లు అధికార ప్రతిపక్షాల మధ్య, నాయకుల మధ్య మనం వింటూనే ఉన్నాము. అయితే కొద్ది రోజుల క్రితం cmrevanth reddy 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో, అలా కాంగ్రెస్ పాలనలో 18 నెలల కాంగ్రెస్ పాలనని మనం ఒకసారి కూర్చొని మాట్లాడదాం, చర్చిద్దాము. మీరు యువతకి అలాగే రైతులకి బీఆర్ఎస్ హయాంలో మీరేం చేశారు, ఈ 18 నెలల కాలంలో మా ప్రభుత్వం ఏం చేసిందనేది బహిరంగంగా మాట్లాడుకుందామని చెప్పేసి చర్చకు రమ్మని చెప్పి సవాల్ విసిరారు రేవంత్ రెడ్డి. అయితే ఈ రోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ స్వీకరించి ఆయన వెళ్లారు. కానీ అక్కడికి సీఎం రాలేదు. మరి సీఎం రాకపోతే రాకపోయారు, కనీసం వ్యవసాయ శాఖ మంత్రి లేకపోతే డిప్యూటీ సీఎం అయినా రావచ్చు కదా అని చెప్పేసి కేటీఆర్ కూడా విమర్శించారు. సో మొత్తానికి ఈ రోజు అయితే ఈ చర్చకు సంబంధించినటువంటి అంశం ఇది. మరి దీనిపైన మళ్ళీ కొత్తగా సవాళ్లు విసురుకుంటూ ఉన్నారు. సో ఈ సవాళ్లు ప్రతి సవాళ్లు చర్చ ఏదైతే రచ్చకు దారితీసిందో దానిపైన ఇవాళ డిబేట్లో మనం మాట్లాడదాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు బండారు రామ్మోహన్ గారు, అలాగే బొల్లం మల్లయ్య యాదవ్ గారు, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే. నమస్కారం అండి ఇద్దరికి.
నమస్కారం.
సో మల్లయ్య యాదవ్ గారు, ఇవాళ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సీఎం కోసం ఒక చైర్ కూడా ఖాళీగా ఉంచారు. సీఎం వస్తారు, ఆ చైర్లో ఆసీనులు అవుతారు, బహిరంగంగా చర్చకు సిద్ధం అని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్తో కేటీఆర్ వచ్చారు. అక్కడ మొత్తం బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు చాలా మంది వచ్చారు, కానీ సీఎం రాలేదు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము అనేది బహిరంగ సవాల్ కాదు, అసెంబ్లీలో చర్చిద్దాం రండి మీకు దమ్ముంటే అని చెప్పేసి అంటున్నారు. మరి ఈ సవాల్ని మీరు ఎందుకు స్వీకరించట్లేదు? ఎందుకు బహిరంగ సవాలుకే బీఆర్ఎస్ కేటీఆర్ పట్టుబడుతుంది?
ఇప్పుడు బహిరంగ సవాలు విసిరింది మొదటిగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, రమ్మనమని ఆహ్వానించింది వారు. ఏ సబ్జెక్టు మీద మాట్లాడాలన్నా మాట్లాడడానికి సిద్ధం అని చెప్పేసి ఈ రోజు కేటీఆర్ గారు వస్తామని చెప్పేసి మొన్ననే చెప్పి, మీరు డేటు నిర్ణయం చేయండి, కొడంగల్ అంటే కొడంగల్ వస్తాం, సిరిసిల్ల అంటే సిరిసిల్ల రావచ్చు, చింతమల్లు వస్తా అంటే చింతమల్లు ఆహ్వానిస్తాం, మీరు ఎక్కడ చెప్తే అక్కడ మేము సిద్ధం అని చెప్పి చెప్పిండ్రు. అదే క్రమంలో మామూలుగా ప్రెస్ క్లబ్ ఇంతకుముందు మీరు కూడా వాడుకున్నది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఈ రోజు మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నాము. ఆ విషయాలన్నీ మాట్లాడటానికి చర్చ పెట్టడానికి రమ్మనమని చెప్పన్నాను తప్ప ఆడ కుస్తీ పట్టడానికి కాదు. సవాలు విసిరింది మొదటిగా రేవంత్ రెడ్డి గారు, వేదిక చెప్పింది ఎల్బీ స్టేడియం అని, వస్తా అన్నది కార్యకర్తలతో వస్తా అని చెప్పి చెప్పిండు. జనరల్ గా ఎవరైనా ముఖ్యమంత్రి గారు ఏదైనా చర్చ పెడితే దానికి సంబంధించిన వివరాలు గణాంకాలు తెలియజేయాల్సింది ఎవరి ద్వారా? అధికారుల దగ్గర. అధికారులతో కాకుండా నేను కార్యకర్తలతో వస్తా అని చెప్పి చెప్పిండు. వెన్ను ఆయనే చెప్పిండు ఎల్బీ స్టేడియం అని. మరి అన్నమాట మీద నిలబెట్టాలి కదా, నిలబడాలి కదా. ఒకవేళ వారు ఏదైనా అర్జెంట్ పని మీద ఉన్నా, లేకపోతే వారి స్థాయి సరిపోదు కేటీఆర్ గారికి సమాన స్థాయి అని చెప్పి అనుకున్నా, మరి వారు నమ్మిన పంట అనుకునేటోళ్ళు వాళ్ళ క్యాబినెట్ కి సంబంధించిన సంబంధిత శాఖ మంత్రులు ఎవరో ఒకళ్ళు అయితే తప్పకుండా ఆ సవాల్ని స్వీకరించి వాళ్ళ నామినీగా, ముఖ్యమంత్రి నామినీగా వచ్చి రిప్రజెంట్ చేయాల్సిన అవసరం ఉంది కదా. తప్పించుకున్నది ఎవరు? ఈరోజు ఉన్న వాస్తవాల్ని వక్రీకరించే ప్రయత్నం వేదికల మీద చేస్తున్న రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు వాస్తవాల్ని చెప్పలేక తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంది.
అంటే సీఎంకి అధికారిక కార్యక్రమాలు ఉంటాయి కదా, దాంతోనే కదా ఆయన ఢిల్లీ వెళ్ళారు, దాని గురించి మాట్లాడడానికే కదా అధికారికంగా వెళ్ళారు.
సవాల్ని స్వీకరించలేనప్పుడు మరి వారు నామినీగా ఎవరైనా రావచ్చు కదా. అన్ని కార్యక్రమాలలో ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి పోలేనప్పుడు ముఖ్యమంత్రి ప్రతినిధిగా సమావేశాలకు కానీ ఇతర ప్రతినిధులుగా వేరే సమావేశాలలో కూడా వారికి సంబంధించిన కేబినెట్ మంత్రులు కానీ వారి హోదావాళ్ళు కానీ ఎవరైనా పోతారు. ఆ రకంగా వారు ఎవరన్నా రిప్రజెంట్ చేయొచ్చు కదా, ఎవరన్నా నామినేట్ చేసి పోయమనొచ్చు కదా as a representative of CM. సంబంధిత మంత్రులు పోవచ్చు, లేకపోతే ఇంకా వేరే వాళ్ళని వాళ్ళు అనుకున్న ఇష్టం వచ్చిన నమ్మకస్తుల్ని ఎవరన్నా పంపించేసి చర్చ పెడదామన్నప్పుడు తప్పకుండా మాకు స్పందించాలి. ఓకే, 8వ తారీఖు వీలవ్వదు. ముఖ్యమంత్రి గారి సమావేశాలు ఏవి కూడా అప్పటికప్పుడు క్షణాలలో డిసైడ్ అవ్వవు కదా, ఒక రోజు 2 రోజుల ముందు తెలుస్తుంది. మేము మీ సవాల్ని స్వీకరించి 78 గంటలు టైం ఇచ్చినాం, 8వ తారీఖు అని చెప్పేసి నిర్ణయం చేసినాము. మీకు ఒకవేళ కుదరకపోతే నేను ఆ రోజు రాలేను, లేకపోతే పలానా డేట్ అని చెప్పేసి మీరే పెట్టొచ్చు కదా, వెన్యూ కూడా మీరే డిసైడ్ చేయొచ్చు కదా. 78 గంటలలో మామూలుగా మీరన్న ప్రెస్ క్లబ్ కాదు, ఇగో పలానా రోజు పలానా దగ్గరకు అని చెప్పేసి మీరు వెన్యూ పెడితే మేము రావడానికి సిద్ధం కదా. మీ గాంధీ భవన్ వేదికగా పెట్టినా కానీ మేము వచ్చి మాట్లాడడానికి సిద్ధం. కానీ మీరు ఎందుకు తప్పించుకుంటున్నారు? వాస్తవాల మీద అవగాహన లేదు, ప్రాజెక్టుల మీద అవగాహన లేదు. ఎంతసేపు కళ్ళబుల్లి కబుర్లతోని తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఈ రోజు వేదికల మీద పార్టీ పరంగానో ప్రభుత్వ పరంగా చేస్తున్న మీకు ఈ దీని మీద గతంలో అసెంబ్లీలో సమావేశం పెడితే మీరు ప్రిపేర్ కాలేదన్నారు. నిన్న మొన్న బనకచర్ల గురించి మాట్లాడితే జర్నలిస్టులు అడిగితే నేను ప్రిపేర్ అయ్యి రాలేదని చెప్పేసి సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బహిరంగంగా జర్నలిస్టు ముందే చెప్పిండు. మరి దేని మీద మీరు అవగాహన ఉంది, దేని మీద మీరు ప్రిపేర్ చేస్తున్నారు, ప్రిపేర్ అయిన దాని మీద ఏం చేస్తున్నారు? ఇవాళ వరకు ఏ ప్రాజెక్టు మీద ప్రిపేర్ అయ్యి మామూలుగా మాట్లాడి దానికి సంబంధించి కొనసాగింపుగా మీ చర్యలు ఉన్నాయా, మీ యాక్షన్ ఉన్నదా? మీరు దేని గురించి అవగాహన లేదు. కేవలం అధికారం వచ్చింది అనుకోకుండా అనూహ్యంగా అధికారం వచ్చింది. అధికారాన్ని అనుభవించడానికి ఈరోజు ఎక్కడెక్కడ అవకాశాలు అవినీతికి ఉన్నాయో ఆ అవకాశాలను దోలాడి జేబులు నింపుకున్న పనిలో ఉన్నారు తప్ప ఈ రాష్ట్ర తెలంగాణ ప్రజానికాన్ని రైతాంగాన్ని బాగు చేయడానికి వాళ్ళు లేరు అనటానికి ఈ రోజు ప్రజల పట్ల మామూలుగా రైతాంగం పట్ల ఒకవైపు యూరియా కొరత ఏర్పడ్డది, దాని గురించి ప్రయత్నాలు లేవు. కేంద్రం పంపిస్తే మేము పంపిస్తామని చెప్పేసి చేతులు దులుపుకున్న ప్రయత్నం చేస్తున్నారు.
ఇప్పుడు ఆ యూరియా గురించి మాట్లాడడానికే కదా సీఎం ఢిల్లీ వెళ్ళింది.
మొక్కుబడి యూరియా గురించి మాట్లాడటం అనేది ఎప్పుడండి, సీజన్ స్టార్ట్ కావడానికంటే ముందే మనకు రావాల్సిన దాన్ని అలాట్మెంట్ చేపించడానికి ఎంత శాంక్షన్ ఉంది, ఎంత సరిపోతుంది, వ్యవసాయం ఎంత అవుతుంది, రైతులకు ఎంత రిక్వైర్మెంట్ ఉంటుంది, దాన్ని సాధించడానికి కేంద్రం ఆల్రెడీ మనకి అలాట్మెంట్ ఇచ్చింది ఎంత, అదనంగా ఇంకెంత కావాలి, అదనంగా కావాల్సిన దాని గురించి ఏదో దురదృష్టవశాత్తు ప్రకృతి వైపరీత్యాల వల్ల ఈ రోజు జూలై అయినా కానీ సరైన వర్షాలు లేవు, అది వేరు, కాలం వెనక్కిపోతుంది. కానీ మీకు జూన్లోనే కదా స్టార్ట్ అయ్యేది వ్యవసాయ సీజను.
మరి జూన్ నుంచి ఈ రోజు వరకు మౌనం ఎందుకు వహిస్తున్నారు? ఢిల్లీకి పోవటానికి ఫ్లైట్ టికెట్లు లేవా?
అయితే మల్లయ్య గారు, 18 నెలల కాంగ్రెస్ పాలనని మీరు ఇంతగా విమర్శిస్తున్నారు, ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు, రైతులకు చేసింది శూన్యము, రైతు ప్రభుత్వం అని చెప్పుకొని మోసం చేశారు, 6 గ్యారంటీలు అన్నారు, 420 హామీలు అన్నారు, 100 రోజులు అన్నారు, ఇవన్నీ కూడా మోసం చేసినటువంటి, మోసం పూరితంగా కుట్రపూరితంగా గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంగా చెప్తున్నారు. మరి 10 ఏళ్లు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ఇదే రైతులకి ఏం చేసింది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ రోజు రైతాంగం దగ్గర చర్చ పెడదామండి. అసెంబ్లీ కాదు, ఎల్బీ స్టేడియం కాదు, ప్రెస్ క్లబ్ కాదు. ఈ 10 సంవత్సరాల కాలంలో 2014 తెలంగాణ ప్రభుత్వం రావటానికంటే ముందు ఏ రకంగా ఈ తెలంగాణ ఎడారిగా ఉంది, నీళ్లు లేక అవస్థ పడ్డది, రైతులకు ఏ రకంగా ఆ ప్రభుత్వం చేసింది, 2014 వచ్చిన తర్వాత రైతులకు ప్రయోజనంగా ఉండటానికి బీఆర్ఎస్ హయాంలో రైతు బంధు కానీ, యూరియా కొరత లేకుండా చేయడం కానీ, నీళ్లు ఒకప్పుడు ఎడారిగా ఉండి బీళ్లు రాళ్ళు రప్పలు ఉన్న ఎడారిగా ఉన్న ప్రాంతాన్ని ఏ రకంగా సస్యశ్యామలం చేయగలిగినావు, రెండు పంటలు ఏ రకంగా చేసుకోగలిగినావు, ఈ రోజు గ్రౌండ్ వాటర్ ఎట్లా రీఛార్జ్ అయింది, రైతు బంధు వల్ల ఎంత ప్రయోజనమైంది, పెట్టుబడి సాయం కోసం మెళ్ళో ఉన్న పుస్తలు తాకట్టు పెట్టుకొని పెట్టుబడి చేసి మామూలుగా వ్యవసాయం చేసే పరిస్థితి నుంచి ఈ రోజు ఎంతో అంతో ఉపశమనంగా రైతు బంధు యూరియా కట్టలకు, కూలోళ్లకు, నాట్లకో, నారుకో, దేనికో దానికి ఏ రకంగా ఉపయోగపడ్డాయి. అదే రకంగా మార్కెటింగ్, పండించిన ధాన్యాన్ని ఇంటి దగ్గరకు వచ్చి ఐకేపీ సెంటర్లలో ఏ రకంగా కొనగలిగినాం, కొన్న పైసలు మామూలుగా వెను వెంటనే ఏ రకంగా చేసినాం. ఈ రోజు ఊకదంపుడు ఉపన్యాసాలతోనే మేము బోనస్ వేసినాం అన్నారు. ఎంతమందికి బోనస్ పడ్డది రైతులను అడిగితే చెప్తారు. రైతుల దగ్గరనే చర్చ పెడితే ఈ విషయాలన్నీ బహిర్గతం అవుతాయి.
Yes,
ఏ ప్రభుత్వంలో రైతులు సంతోషంగా ఉన్నారు, వ్యవసాయం పండగ మాదిరిగా జరిగింది, ఈ రోజు మళ్ళీ ఎందుకు వెనక్కిపోయింది? మొన్న వేసవికాల పంట ఎండిపోయింది కదా నీళ్లు లేక.
yeah, right.
కాలువలన్నీ డ్యాములలో నీళ్లున్నాయి, కాలువలలో నీళ్లు రాలే. అది ఎవరి వైఫల్యం? పంటలు ఎండిపోయే కాడ పంటలు ఎండిపోయినాయి. పంటలు పండి చేతికి వచ్చిన తర్వాత కళ్ళాలలో తడిసి ముద్దయితుంటే కనీసం పట్టించుకున్న నాదుడు లేడు. తూకం కాడ తాడు పేరు మీద మిల్లర్ల దగ్గర ఎంత అవమానాలు పడ్డారు, ఎంత నష్టపోయారు రైతాంగం. ఇవాళ పోయి వాళ్ళ